హాయ్ హలో నమస్తే, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే సో కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. సో చూసేయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోలో అంతా కామెంట్ కూడా చేయండి. సో వీడియోస్ చూస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియో చూడండి. సో పాత వీడియోస్ కూడా వెళ్ళి ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేయండి. సో మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో కొత్త వ్యూస్ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే సో ఆల్రెడీ వ్యూస్ వచ్చాయి, సో ప్లీజ్ do subscribe. ఇక్కడ వచ్చేసి నేను పెసరపప్పు, గ్రీన్ బఠానీ, బియ్యం నానబెట్టేసాను అనమాట. సో ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, లవంగం చెక్క, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, పొటాటో, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు చూపించడం మర్చిపోయాను ఇందాక, సో అందుకని చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అనమాట. సో ఇది వచ్చేసి కేరళలో దొరుకుతుంది. సో మా హస్బెండ్ కేరళ వెళ్ళినప్పుడల్లా తీసుకొని వస్తూ ఉంటారు. సో కేరళ సైడ్ అంతా వంటకి ఇది ఆయిల్ ప్రిఫర్ ప్రిఫర్ చేస్తారు. సో అందుకని నేను కూడా తెచ్చినప్పుడల్లా యూజ్ చేస్తాను అనమాట. సో చాలా హార్ట్కి చాలా మంచిది, కేరళ మొత్తం యూజ్ చేస్తారు అదే ఆయిల్. ఇక్కడ వచ్చేసి లవంగం చెక్క వేసుకొని, సో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని, సో అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేసాను. కొత్తిమీర వేస్తే ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో కిచిడి అనేది సో డైలీ వన్ టైం తీసుకోవడం చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా క్యారెట్ అలాగే బంగాళదుంప కూడా ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. సో ఆయిల్లో మగ్గితే కొంచెం మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. సో అలాగే పచ్చి పచ్చిగా వెంట వెంటనే వేసేస్తున్నా అంత టేస్ట్ రాదనమాట. సో ఇక్కడ మొత్తం కొంచెం మగ్గిందనమాట. సో మూత పెట్టి నేను మగ్గబెట్టేసాను. అలాగే ఇప్పుడు టొమాటో కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఇది కూడా మగ్గనివ్వాలన్నమాట. సో ఆయిల్ వల్ల, ఈ కోకోనట్ ఆయిల్ వాడడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, అలాగే హార్ట్కి కూడా చాలా మంచిదండి. సో కేరళ మొత్తం ఇదే యూజ్ చేస్తారు వంట చేయడానికి మాత్రం. సో మా వారు వెళ్ళినప్పుడల్లా సో బాటిల్స్ తీసుకొని వస్తారు. తెచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను వంట దీంతోనే చేస్తాను. సో ఇక్కడైతే మగ్గిపోయింది. సో వన్ స్పూన్ వచ్చేసి ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ అనేది మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. అలా పట్టినప్పుడే మనకి రుచి అనేది వస్తుంది. వెంట వెంటనే వెంట వెంటనే వేసేయకూడదు. సో ఇక్కడ నేను మగ్గబెట్టి తీసాను. మూత తీసి ఇప్పుడు పసుపు, అలాగే తగినంత ధనియా పౌడర్. సో ధనియా ధనియా పౌడర్ అనేది మన ఇష్టం అండి, ఆప్షనల్. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది అనమాట. సో ఇక్కడ వచ్చేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. రైస్ కూడా వేస్తాం కదా, సో వెజిటేబుల్స్ ఉన్నాయి, రైస్ ఉన్నాయి, దానికి సరిపడా ఒకేసారి వేసేసుకోండి. ఏదైనా తక్కువైతే ఎసురు కాగేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఉప్పు అనేది వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కారం కూడా వేసేసాను నేను. కారం కూడా వేసి మొత్తం కలిపేయాలి. సో ఆ ముక్కలకి ఆ మసాలా అనేది మొత్తం పట్టేలా కలుపుకొని మూత పెట్టేసేయాలి. వన్ మినిట్ టూ మినిట్స్ మూత పెట్టేసి ఇది కూడా మగ్గిన తర్వాత సో మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఇక్కడ మొత్తం మగ్గిపోయింది. ఇక్కడ వచ్చేసి చూడండి గ్రీన్ బఠానీ. సో పెసరపప్పు వేసానండి నేను. సో గ్రీన్ పెసరపప్పు, నల్ల పెసరపప్పు ఉంటాయి కదా, సో అవి కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర లేవు కాబట్టి నేను ఇక్కడ పెసరపప్పు మాత్రమే వేసాను. సో అవి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇది కూడా సూపర్గా ఉంటుంది. కాకపోతే కొంచెం పెసరపప్పు వన్ గ్లాస్ రైస్ తీస్ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకుంటే క్వాంటిటీ అనేది ఈక్వల్గా సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో చూడండి ఇక్కడ నేను మొత్తం రైస్ అంతా వేసేసాను. సో మా లక్కీ చూడండి, సో నేను వీడియో తీసేటప్పుడు గమనించుకోలేదు. సో చూడండి వాడు బా పిల్లలు గోలకి తలకాయ నొప్పి వచ్చేస్తుందండి అసలు. ఇంట్లో పని, పిల్లల్ని చూసుకోవడం, స్టిచ్చింగ్ చేసుకోవడం, వీడియోస్ తీయడం, కుకింగ్ చేయడం, వాళ్ళని స్కూల్ పంపించుకొని మళ్ళీ చిన్నోడిని చూసుకోవడం చాలా కష్టం. సో ఇక్కడ వచ్చేసి సో ఆ టాపిక్ వదిలేసేయండి. సో ఇక్కడ వచ్చేసేసి ఎసరు ఎలా వేయాలంటే, సో వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. సో కిచిడి అంటేనే కొంచెం మెత్తగా ఉడకాలన్నమాట. మెత్తగా అన్నానని బాగా ఇదైపోకూడదు. సో ఆ క్వాంటిటీ అనేది సరిపోతుంది. వన్ గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూడండి వాటర్ పోసిన తర్వాత కాసేపు ఉడకనిస్తే చూడండి బాగా కుక్ అవుతుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సో చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడు మొత్తం మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దాం. సో ఇదైతే కుకింగ్ అయిపోయింది అనమాట. సో చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందనమాట ఈ వీడియో మాత్రం. సో లంచ్ బాక్సెస్ కూడా మనం మార్నింగ్ టైంలో కర్రీ రైస్ చేసే పని లేకుండా యూజ్ చేయొచ్చు. వీడియో నచ్చితే సో ప్లీజ్ do subscribe.